మనం Neuromanifestation అంటే మన యొక్క మనసులో, బ్రెయిన్లో ఏమైతే ఉన్నాయో, ఆలోచనలు ఎలా అయితే ఉన్నాయో ఆ ఆలోచనలని బయట నిజ జీవితంలో మనకు రియాలిటీగా, మనకు నిజంగా సత్యంగా జరిగేలాగా ఎలా చేసుకోవాలనే దాని మీద మిలియనీర్ బ్రెయిన్ అనేది వర్క్షాప్ రన్ చేద్దాం అనుకుంటున్నాం. అయితే ఇదంతా మనకు అర్థమవ్వడానికి అసలు మన యొక్క బ్రెయిన్ యొక్క స్ట్రక్చర్ ఏంటి, ఆ బ్రెయిన్లో ఎలాంటి పార్ట్స్ ఏవి దేన్ని రిప్రజెంట్ చేస్తాయి, మన యొక్క ఆలోచనలని, మన యొక్క ఒపీనియన్స్ని, మన యొక్క ఎమోషన్స్ని, అలాగే మన యొక్క భావోద్వేగాల్ని, అంటే ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనుకుంటాం, భావోద్వేగ వివేకం అనుకుందాం. అది ఎంత అద్భుతంగా మన దగ్గర ఉంటే అంతగా జీవితంలో మనం సక్సెస్ అవుతాం. It can be students, జాబ్స్లో ఉండేవాళ్ళు కానీ, ఫ్యామిలీలో కానీ. అలాగే ఈ ఎమోషనల్ ఇంటెలిజెన్స్ అనే దానికి మనకు ఆ సెల్ఫ్ అవేర్నెస్ ఎలా ఉంటుంది, ఆ ఎమోషనల్గా మనం ఆ భావోద్వేగాల్ని ఎలా రెగ్యులేట్ చేసుకుంటాము. అంటే వచ్చిన దానికి కోపం వస్తుంది, ఒకదానికి బాధగా ఉంటుంది, ఇలా రకరకాల opinions and reactions to the people. మనకు దాని మీద ఒక రియాక్షన్ ఉంటుంది. ఆ రియాక్షన్ వెంటనే చూపించి అక్కడ ఒక ఇష్యూని క్రియేట్ చేసుకుంటామా, అది either in the life or in the job or anywhere అనమాట. ఆ లైఫ్ని మనం ఎలాగ సరైన మార్గంలో స్టీర్ చేసుకోవటం, ఎలా దాన్ని మలుపు తిప్పుకుని వెళ్ళగలము అనేది మన యొక్క భావోద్వేగాల మీద ఆధారపడి ఉంటాయి. అయితే ఇవి భావోద్వేగాలు అవి ఎలా ఉంటాయి, ఎక్కడ ఉంటాయి అంటే ఎమోషనల్గా ఒక ఎనర్జెటిక్ నెట్వర్క్లో ఉంటాయి అని మనం చెప్పినా, ఇవి పదే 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 అలాంటి భావోద్వేగాలకే మనం లోనవుతూ ఉన్నప్పుడు అవి మన యొక్క బ్రెయిన్లో కొన్ని ఆ పాత్వేస్ కింద, న్యూరానల్ నెట్వర్క్స్ కింద ఫామ్ అయిపోయి అవి ఇంకా ఏది ఏమైనా ఆ ట్రిగర్ అవ్వగానే మనం బిహేవియర్ ఆటోమేటిక్గా అలాగే వచ్చేలాగా మనం తయారవుతాం. అది it can be ఏదో మన చిన్నప్పుడు ఒక 5 ఏళ్ళప్పుడు 6 ఏళ్ళప్పుడు మన యొక్క బ్రెయిన్లో పడిన ఆ ఇంప్రింట్లోంచి అదే భావోద్వేగం మనం పదే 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 జీవితంలో మనం చూస్తూ దాన్నే ఎక్స్పెక్ట్ చేస్తూ అదే మనకు జరుగుతుందని మనం నమ్ముతూ, అంటే మన మీద మనం నమ్మకం లేకపోవడం, సెల్ఫ్ వర్దినెస్, సెల్ఫ్ ఎస్టీమ్ అంటాం. అంటే ఏంటి, మనకు ఆత్మవిశ్వాసం లేకపోవడం, మన మీద మనకు గౌరవం లేకపోవడం, అది ఆత్మ న్యూనతాభావం పెరుగుతుంది. ఈ ఆత్మ న్యూనతాభావం పెరుగుతున్న కొలది నాకు ఇది జరగదు, నాకు ఇది సంభవం కాదు, అంటే ఇప్పుడు are a part of the creation. ఈ యూనివర్స్లో ప్రతి అణువు ఎలా ఉందో, ప్రతి అణువు వాటి అమరిక, వాటి యొక్క ప్రాధాన్యత, వాటి యొక్క కదలిక, ఎవ్రీథింగ్ is అవన్నీ ఆ డిజైన్ ప్రకారమే నడుస్తూ ఉన్నాయని మన అందరం అనుకుంటూ ఉన్నప్పుడు మరి మన జీవితం మాత్రం అలా ఎందుకు లేదు అంటే ఉంది, కానీ మనం అనుకోవడమే ఆ నెగిటివ్గానే మనం అనుకుని నెగిటివ్నే మనం బయటికి అది రిఫ్లెక్ట్ అయ్యేలా చేస్తూ ఉన్నాం కాబట్టి అది అలా ఉంది. ఇది మనమే చేస్తున్నాము. నిజంగా రేపొద్దున బాగుండాలి, ఫ్యూచర్లో నేను ఇలా అద్భుతంగా ఉండాలి, that this is my future version, నేను ఇంత బాగా, ఇంత అద్భుతంగా, ఇంత తెలివిగా, ఇంత ధనవంతుల్లాగా, ఇంత సక్సెస్ఫుల్గా, ఆనందంగా ఉండాలి అని ఎప్పుడూ నువ్వు మనసులో చూస్తూ ఉంటే ఆ ఎప్పుడో ఎప్పుడు దూరంగానే ఉంటుంది. ఆ ఎప్పుడో ఉన్నదాన్ని నీ లోపలికి, నీ ఎనర్జీ ఫీల్డ్లోకి, నీ యొక్క నెట్వర్క్లోకి, నీ న్యూరాన్స్లోకి, ఆ యొక్క మైండ్లో ఆ భావనని, ఆ సబ్కాన్షియస్ మైండ్లో నీవు ఏదైతే అనుకున్నావో నెగిటివ్గా నీకు ప్రోగ్రామ్ అయిన దాన్ని అలాగ పక్కన తీసి దానిలో పాజిటివ్ దాన్ని తీసుకొచ్చి కూర్చోపెట్టి దాన్ని పదే పదే చెప్తూ నెమ్మదిగా దానికి ట్రైన్ చేయడం అనేది మనం ఈ కోర్సెస్లో నేర్చుకుంటూ ఉంటాం. అయితే ఇంతకుముందు నేను ఎంప్టీ బాక్స్ అనేది ఒకసారి నేర్పించాను. అదొకసారి ముందైతే you have to give some place for things to happen. అంటే మన జీవితంలో మనం అన్ని రకాలైన భావాలు, కోపాలు, ఆత్మన్యూనత భావాలు ఇలాంటివన్నీ నింపి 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 ఆ బుర్ర అంతా ఖాళీ లేకుండా నింపి పెట్టి ఉన్నాం. అంటే ఎన్ని వేల ఎన్ని బిలియన్స్ ఆఫ్ సెల్స్ని వాటి యొక్క 60,000 70,000 వచ్చే ఆలోచనల్ని అన్నిటినీ అన్నీ కలిపి మనం ఎప్పుడు కూడా ఈ లుకింగ్ బయటకు చూస్తూ ఉన్నాం, బయట విషయాన్ని చూస్తూ ఉన్నాం, బయట ఏం జరుగుతుందో, నాకు ఇది జీవితంలో ఎదురుగా కావాలి అని చూస్తున్నాం. నువ్వు ఎదురుగా ఏది కావాలని చూస్తున్నావో అది నీవు ఇంటర్నల్గా నీవు ఎలా చూస్తే అదే బయట కనిపిస్తుంది అనేది మెయిన్ స్పిరిచువల్ లాని మనం అర్థం చేసుకుంటే, నువ్వు లోపల ఎలా ఉన్నావు, లోపల ఎంత బాధతో, ఎంత ఆత్మన్యూనత భావంతో నా జీవితంలో ఏది జరగదు కాదు అనే భావన అన్నీ నింపి పెట్టుకుంటే నీకు అదే బయటకి ప్రొడక్షన్, ప్రొజెక్టర్, అహం ప్రక్షేపక్ అంటారు అనమాట. నేను ప్రొజెక్టర్ని, నేనే ప్రక్షేప చేస్తాను బయటికి, నేను దీన్ని చూపిస్తున్నాను. నువ్వు అదే చూసి నా జీవితం ఇదిగో ఇలాగే ఉంది కదా, అది నిజమే కదా అనుకుంటే ఫస్ట్ ఈ రియాలిటీ కాదు.
ఈ రియాలిటీ అనేది నీవు మనసులో భావనలో క్రియేట్ చేసుకుని దాన్ని అలాగే నువ్వు చూస్తున్నావు కాబట్టి, ఆ కళ్ళజోడుతో చూస్తున్నావు కాబట్టి అది నీకు ఎపేర్ అవుతుంది. ఇప్పుడు నీవు ఈ లోపల ఏదైతే నువ్వు సరిగ్గా ప్రొజెక్షన్ తయారు చేయలేదో, ఏవైతే నీలో ఏర్పడి ఉన్నాయో వాటిని కరెక్ట్ చేసుకుని వాటిని ప్రాపర్గా ప్రొజెక్ట్ చేయడానికి మన భావనలోకి మనం వెళ్ళినప్పుడు మనకు బయట కూడా జీవితంలో ఒక ఆ సిచ్యుయేషన్లో చేంజ్ అనేది కనిపిస్తుంది. అది మన ఆరోగ్యంలో కావచ్చు, లేదంటే కెరీర్లో కావచ్చు, ఫైనాన్షియల్గా కావచ్చు, రిలేషన్షిప్లో కావచ్చు, ఎందులో అయినా సరే. సో దీనికి మనము కొన్ని హీలింగ్ టెక్నిక్స్ లైక్ రేకి నేర్పిస్తూ ఉన్నాము. హోపోనోపోనోలో కూడా చాలా ఇన్డెప్త్లో మన యొక్క జన్మ జన్మలు, ఈ జన్మలో చేసిన అన్ని కర్మలకు, పాపాలకి, పనులకు వాటి యొక్క కాజ్ అండ్ ఎఫెక్ట్, ఏ కారణాల చేత ఇది జరుగుతూ ఉందో వాటిని మనము ఆ ఫర్గివ్నెస్ మన యొక్క ఎరుకతోటి వాటిని మనము అబ్జర్వ్ చేసి వాటిని ట్రాన్స్మ్యూట్ ఇంటూ ప్యూర్ లైట్గా మార్చి ఆ నెగిటివిటీని క్లియర్ చేయడం అనే పద్ధతులన్నీ కూడా చాలా మంచి ఎనర్జీ టెక్నిక్స్ నేర్పిస్తూ ఉన్నాము. చాలామంది నేర్చుకుని చాలా అద్భుతమైన విజయాలు సాధిస్తూ ఉంటారు. అయితే ఒకసారి ఆ ఎంప్టీ your mind అనే ఒక ఎక్సర్సైజ్ అయితే మనం చేద్దాం. ఇప్పుడు జస్ట్ చక్కగా inhale into the abdomen, exhale through the mouth 3 times అన్నమాట. Inhale, exhale through the mouth 3 times చెయ్యండి. Inhale, exhale through the mouth, inhale, exhale through the mouth. ఇది చేస్తూ ఉన్నప్పుడు ఏమవుతుందంటే మన మైండ్లో కొన్ని ఆలోచనలు వాటి యొక్క తీవ్రత తగ్గుతుంది. అంటే బ్రెయిన్ యొక్క వేవ్స్ యొక్క వాటి యొక్క ఫ్రీక్వెన్సీని తగ్గిస్తామన్నమాట. అసలు మనం ఏంటంటే భూమి యొక్క ఫ్రీక్వెన్సీ ఏది ఉందో ఆ ఫ్రీక్వెన్సీ 77.48 ఎంత ఉంది అది బిఫోర్, అక్కడికి హ్యూమన్స్ ఫ్రీక్వెన్సీ అంటారు. ఆ ఫ్రీక్వెన్సీలో ఉన్నప్పుడు we are one with the universe, with the planet. ఈ ప్లానెట్ మనకు తల్లి లాంటిది. Your heart beat ఆ ఫ్రీక్వెన్సీలో, ఆ జస్ట్ ఆ ఎర్త్ యొక్క frequency, just touch the heart of the earth. Inhale, exhale. పాదాల్లోంచి ఒక వేళ్ల వ్యవస్థ లోపలికి వెళ్ళినట్టు, రూట్స్ వెళ్ళినట్టుగా, భూమి హార్ట్ లోపలికి వెళ్ళినట్టు, just your heart is touching that.
ఒకలాంటి ప్రశాంతత మీలో నెలకొంటూ ఉంది. You are receiving energy from the mother earth. ఒక చాలా ప్రేమపూర్వకమైన శక్తి మీ లోపలికి వస్తుంది. ఆకాశం నుంచి కూడా, సప్తర్షి మండలం నుంచి కూడా మీకు అద్భుతమైన శక్తి ఒక కాంతిలాగా మీ లోపలికి వస్తూ ఉంది. Just inhale, exhale. ఒక ఖాళీ అద్భుతమైన ఆకుపచ్చని మైదానం లోపల ఒక పెద్ద హాల్ ఉంది, క్లోజ్డ్ రూమ్ ఉందన్నమాట, పెద్ద హాల్ ఉంది. Visualize that hall. Inhale, exhale చేస్తూ బాడీ అంతా రిలాక్స్ చేస్తున్నారు. Inhale, exhale, relax. పాదాల నుంచి తల వరకు రిలాక్స్ అవుతూ ఉన్నారు. ఆ యొక్క ఆ ఖాళీ గది ఒక్కటే తలుపు ఉంది దానికి, ఆ తలుపు తెరిచి ఉంది. ఆ లోపల ఒక మీరు ఒక్కరే నించుని ఉన్నారు. ఎదురుగా ఒక గాజు పెట్టె ఉంది, ఓ మాత్రం గాజు పెట్టె ఉంది. అది చాలా ఖాళీగా ఉంది. Look into it. మీ లోపల నుంచి ఏ ఆలోచన వస్తే ఆ ఆలోచనని ఆ పెట్టెలో మీరు వేసేస్తూ ఉన్నారు. జస్ట్ మైండ్ తోటే భ్రూమధ్యలోంచి తీసి ఆ పెట్టెలో వేసేస్తున్నారు. What is the structure of that? ఆ ఆలోచన ఎలా ఉంది? తీసినప్పుడు ఒక తీగలా ఉందా, లేకపోతే పొగలాగా ఉందా, లేదంటే ఏదైనా ఒక క్రిమిలాగా ఉందా, ఎలా ఉంది? జస్ట్ ఏ ఆలోచన, ఒక ఫియర్ ఉంది, take that fear, put it on the glass. అది క్లోజ్డ్గా ఉంది, అందులో వేసేస్తూ ఉన్నారు. Inhale, exhale. బాడీలో ఏ థాట్ వస్తే ఆ థాట్ని అందులో వేస్తున్నారు. All your fears, angers, emotions, ఎప్పటివో ఎప్పుడెప్పటివో ఎవరి మీద కోపాలు, బాధలు, అభద్రతాభావం, ఒంటరితనం, నీ మీద నీకున్న ఒక అన్వర్తినెస్, నేను నాకేమీ చేత కాదు, నా జీవితం ఇంతే, ఇలాంటి భావనలు, ఎవ్రీథింగ్, ఆల్ నీ యొక్క రుగ్మతలు ఏవైనా ఉన్నా అది వేళ్లతో పాటు తీసి you are putting in that, you are looking in that glass box. ఆ గ్లాస్ బాక్స్లో అవన్నీ కూడా అలా ఉన్నాయి. They are all moving there. ఒక పొగలాగా, ఒక ఏదైనా క్రిమిలాగా, ఒక దారంలాగా, ఎలాగుంటే అలాగా feel whatever is that. No need to think about anything. Whole బాడీలోంచి, all చక్రాస్లోంచి your mind is becoming empty. మీ యొక్క బ్రెయిన్ అంతా కూడా, ఫ్రంటల్ లోబ్ అంతా కూడా ఖాళీ అయిపోయింది. ఎన్నో వేల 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 ఆలోచనలు పరుగులు తీస్తున్నాయి. ఆ తీసినవన్నీ కూడా వీటితో నాకు పనేం లేదు ఇప్పుడు, అన్నీ కూడా అందులో వేసేశారు. Your brain is empty. Inhale, exhale. మీరేం కంగారు పడక్కర్లేదు, భయపడక్కర్లేదు. నా బాధలు భయాలు ఏమైపోతాయో అని బాధ లేకుండా అవన్నీ ఉన్నాయి, ఆ పెట్టెలో అక్కడే ఉన్నాయి. వాటికి నువ్వు ఆహారాన్ని ఇవ్వడం లేదు. మళ్ళీ ఇంకొక బాధ, ఇంకొక కోపము, ఇంకొక ఇమోషను ట్రిగర్ చేయకుండా వాటికి ఆహారాన్ని నువ్వు అందించడం లేదు. అవన్నీ they are all in the ఆ బాక్స్లో ఉన్నాయి. అవి కనిపిస్తూనే ఉన్నాయి నీకు. You are moving. నెమ్మదిగా ఆ తలుపు వరకు వెళ్ళావు, ఆ రూము తలుపు వరకు వెళ్ళావు. ఆ లోపల గాజు పెట్టె కనిపిస్తోంది, వాటిలో అవన్నీ అలాగే ఉన్నాయి, నీ ఆలోచనలన్నీ అక్కడే ఉన్నాయి. Just come out of that room. ఆ ఎదురుగా అద్భుతమైన పచ్చిక బయలు గ్రీన్ కలర్లో ఉంది. ఆకాశంలో అద్భుతమైన ఆ సూర్యుడు మనలో ఉన్నాడు. ఆ దివ్యమైన కాంతి నీ లోపల ప్రవహిస్తూ ఉంది. బ్రెయిన్ అంతా కూడా గోల్డ్ కలర్లో మెరిసిపోతూ ఉంది. You are receiving the divine message from the sun. ఆ దివ్యమైన శక్తి ఉంది. ఆ దూరంగా గాజు పెట్టెలో నీ యొక్క పాత ఆలోచనలు, పాత భయాలన్నీ అక్కడ ఉన్నాయి. కానీ కొత్త ఆలోచనలు, కొత్త ధైర్యము, సంతోషము, జీవితంలో వెలుగుని, అద్భుతమైన దివ్యశక్తిని ఆకాశం నుంచి నీ లోపల ప్రవహిస్తూ ఉంది. Your whole body is filled with brain అంతా కూడా ఆ శక్తితో it is flowing into your heart. Heart అంతా కూడా ఒక అద్భుతమైన, ఒక దివ్యమైన కాంతి గోళంలాగా, ఆకుపచ్చని కాంతి గోళంలాగా లోపల అది మెరుస్తూ ఉంది. భూమిలోంచి కూడా ఒక అద్భుతమైన శక్తి లోపలికి వస్తుంది. పైనుంచి కింద నుంచి ఆ శక్తి నీ లోపలికి వస్తూ ఉంది. Your whole body is filled with the energy. ఒక కొత్త ఆశ, కొత్త అవగాహన, సరికొత్త నీ జీవితం మీద నీకు కావలసిన అవకాశాలు, పాసిబిలిటీస్, జీవితాన్ని అద్భుతంగా మలుచుకోవడానికి కావలసిన ఆలోచనలు, అవగాహనలు నీలో పెరుగుతూ ఉన్నాయి. You are absorbing all that into your body. It is flowing out of your body. Just enjoy that inner peace, happiness. ఆ దూరంగా ఎక్కడో ఆ రూమ్లో, ఆ గాజు పెట్టెలో నీ ఉన్న ఆలోచనలు వాటి యొక్క తీవ్రత తగ్గి, అవి వాటి యొక్క బలాన్ని కోల్పోయి అవి తగ్గిపోతూ ఉన్నాయి. Absorb this energy into your body. Smile into your heart. నీ జీవితంలో నీకు ఏదైతే కోరిక ఉందో ఆ కోరిక నెరవేరి నువ్వు ఆరోగ్యంగా, హ్యాపీగా, హెల్తీగా నీ కోరిక నెరవేరితే ఎంత సంతోషంతో ఉంటావో అలాంటి భావనతోటి హార్ట్లోను పాల భాగంలోనూ నువ్వు చూస్తూ చిరునవ్వుతో నువ్వు కళ్ళు తెరుస్తావు. ఆ దూరంగా గాజు పెట్టెలో నీ పాత ఆలోచనలు ఉన్నాయి. కావాలనుకుంటే వాటి యొక్క శక్తిని కోల్పోయిన వాటిని నువ్వు మళ్ళీ నీ బ్రెయిన్లో కొన్ని పెట్టుకోవచ్చు. వాటిని అక్కడే ఉండొచ్చు. అవి ఉన్నాయనే ఒక భావన నీలో ఉంటుంది, అంతే. You are filled with new energy, divine ఎనర్జీతో నిండిపోయి కొత్త అవగాహనతోటి నీ జీవితాన్ని మొదలు పెడుతున్నావు. Okay, you can be in that. ఈ స్టేట్లో చాలాసేపు ఉండొచ్చు. ఓ 10 నిమిషాల వరకు you can continue to be like that. తర్వాత నెమ్మదిగా కళ్ళు తెరవండి. Thank you.